సండే ఫండే అంటూ బిగ్ బాస్ నాగార్జున స్టేజ్ పైకి అడుగు పెట్టేసి ఇంకా డైరెక్ట్గా పాయింట్లోకి వెళ్ళిపోదామంటూ పృథ్వీ, శేఖర్ బాషా, మణికంఠ మీ ముగ్గురులో ఒకరు సేవ్ అవుతున్నారు అంటూ మణికంఠని సేవ్ చేసి ఇక పృథ్వీ, శేఖర్ బాషల్లో Shekar Basha you are the eliminated, stage పైకి వచ్చేయండి అంటూ చెప్పడమే కాకుండా స్టేజ్ పైన కొన్ని టాస్క్లు కూడా ఇచ్చేసి ప్రతి హౌస్మేట్ కోసం ఒక్కో పాయింట్ని యూస్ఫుల్ టిప్ని చెప్పి వెళ్ళాలి అంటూ బిగ్ బాస్ అయితే చెప్పడం జరిగింది. ఇక ఈ మాటతో ప్రతి ఒక్క హౌస్మేట్ కోసం మాట్లాడుతూ మొదటిగా విష్ణుప్రియ కోసం కూడా మాట్లాడారు. విష్ణుప్రియ హౌస్లో చాలా ఎలోన్ అనిపిస్తుంది, తనకి పెద్దగా సపోర్ట్ ఇచ్చేవారు లేరు, అయినా తను టాస్క్లో బాగా ఆడుతుందని చెప్పారు. నైనిక పొట్టమ్మాయి అయినా చాలా గట్టి అమ్మాయి, అందరికీ గట్టి పోటీ ఇస్తుందంటూ చెప్పుకుంటూ వచ్చారు. మణికంఠ స్టార్టింగ్ డేస్ ఏంట్రా బాబు ఇలా ఉన్నాడు అనిపించింది, కానీ రాను రాను చాలా బాగా ఆడుతున్నాడు, నాకన్నా ఎక్కువ కామెడీ చేసేసి నాకు ఛాన్స్ లేకుండా చేసేస్తున్నాడు అంటూ ఫన్ చేసేసారు. నిఖిల్ విషయానికి వస్తే నిఖిల్ ఒక బార్డర్ గీసుకొని అందులోనే ఉండిపోతున్నాడు. నిఖిల్ అంటే నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను, కానీ తనలో అంతేమీ కనిపించట్లేదు. నిఖిల్ నువ్వు ఇలా ఆడితే ఏమాత్రం బాగోట్లేదు అంటూ నిఖిల్ కూడా కొన్ని టిప్స్ అయితే అందించడం జరిగింది. ఇక ఫైనల్గా శేఖర్ బాషా అందరినీ నవ్విస్తూ ఉంటాడనుకుంటే మధ్యలోనే వెళ్ళిపోవాల్సి వచ్చింది.